Hello everyone, welcome to our channel. ఈరోజైతే ఒక వీడియో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఇవి వచ్చేసి మంత్లీ groceries అయితే తీసుకుంటాం కదా ఇంట్లోకి, అదైతే వీడియో తీస్తున్నాను చూడండి. ఈ మంత్ వచ్చేసి మా ఇంట్లోకి అయితే ఏమేమి తీసుకున్నాం అనేది అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి గోల్డ్ డ్రాప్స్ ఆయిల్ అనమాట. ఇది వచ్చేసి మేము ఎక్కువగా డీప్ ఫ్రైస్కే వాడతాము. కుకింగ్కి అయితే కుసుమలతో చేయించిన నూనె ఉంటుంది కదా, అదైతే ఇయర్లీ వన్సే తీసుకొస్తారు. అవైతే కుకింగ్కి యూస్ చేస్తాం. ఇవైతే పూరి కానీ అలా చేసినప్పుడు అట్లా డీప్ ఫ్రైస్కి యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి Crack Jack biscuit packets cotton అనమాట. అవేంటి కాటన్ తీసుకున్నారు అనుకోకండి, మా ఇంట్లో అయితే పిల్లలు ఫైవ్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ అయితే తింటారు కాబట్టి ఎక్కువగానే తీసుకుంటాం ఒకేసారి. ఇది వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి ఫైవ్ కేజెస్ అనమాట. ఎప్పుడు ఇదే పిండి యూస్ చేస్తాము. ఇది వచ్చేసి దీపం ఆయిల్ వన్ లీటర్, ఆల్రెడీ ఇంట్లో కూడా వన్ లీటర్ ఉంది. ఇది హార్పిక్ అనమాట, బాత్రూమ్స్ కూడా క్లీన్ చేసుకోవడానికి హార్పిక్ మంత్లీ ఒక బాటిల్ అయితే తీసుకుంటాము. ఇది వచ్చేసి లైజాలు, ఇల్లు క్లీన్ చేసుకోవడానికి అయితే స్మెల్ బాగుంటుంది. ఇది వచ్చేసి కంఫర్ట్. ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం బట్టలు కూడా ఎక్కువ స్మెల్ రాకుండా అలా అయితే యూస్ చేస్తామన్నమాట కంఫర్ట్. ఇవి పారాషూట్ హెయిర్ ఆయిల్, ఒకేసారి వన్ లీటర్ అయితే తీసుకుంటాం ఇది కూడా మంత్లీ. ఇవి Red Rebel natural care tea పొడి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదైతే ఎప్పుడు ఇవే యూస్ చేస్తాం, రెడ్ రెబుల్ న్యాచురల్ కేరే యూస్ చేస్తాం. ఇవి వచ్చేసి సాల్ట్, సాల్ట్ కూడా ఎప్పుడు ఆశీర్వాదే యూస్ చేస్తాం. ఈ సాల్ట్ అయితేనే పొడి పొడిగా బాగుంటుంది. ఇవి ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ కూడా టూ కేజెస్ అనమాట. ఇది అగర్బత్తి, ఇది అది బ్రాండ్ అని ఏం లేదు, నార్మల్గా తీసుకుంటాం ఏదైనా సరే. ఇది వచ్చేసి పెసరపప్పు వన్ కేజీ, ధనియాలు అనమాట. ఇవి కూడా ఎవ్రీ మంత్ అయితే పావు కేజీ తెప్పిస్తాము, వేయించి పొడి చేసి వాడుకుంటాం అనమాట. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ వన్ కేజీ, ఎక్కువగా ఏం తినరు ఉప్మా మా ఇంట్లో అయితే. మినపప్పు వచ్చేసి టూ కేజెస్, షుగర్ అయితే త్రీ కేజెస్. ఆల్రెడీ ఇంట్లో కూడా టూ కేజెస్ అలా ఉంది, అందుకనే త్రీ కేజెస్ అయితే షుగర్ కూడా తెప్పించాను. ఇది వచ్చేసి పుట్నాల పప్పు ఉంటుంది కదా అది. ఇవి పల్లీలు కూడా వన్ కేజీ పల్లీలు అయితే తీసుకున్నాం. బెల్లం ఆల్రెడీ ఇంట్లో హాఫ్ కేజీ బెల్లం ఉంది, మళ్ళీ హాఫ్ కేజీ అయితే బెల్లం అయితే రాసాను. ఇవి వచ్చేసి Rin Surf, two monthly two K Gs use చేస్తాం. అంటే ఆల్రెడీ వాషింగ్ మిషన్ కూడా ఉంది, ఆ లిక్విడ్ అయితే ఎక్కువగా డీమార్ట్లో తీసుకుంటాము. ఇది వచ్చేసి కోల్గేట్.
ఇలాచీ చూడండి ఫిఫ్టీ రూపీస్కి ఇన్ననమాట. ఆల్రెడీ పౌడర్ అయితే ఉంది ఇంట్లో, ఇలాచీ పౌడర్. జీలకర్ర పావు కేజీ. ఇవి వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్ అనమాట. మా అక్క వాళ్ళైతే యూస్ చేస్తారు ఇవి మైసూర్ శాండల్. అలానే మైక్రాన్ సబ్బులు అనమాట, బట్టలు వాష్ చేసుకోవడానికి మైక్రాన్ యూస్ చేస్తాం మేమైతే. ఇవి కూడా మంత్లీ సిక్స్ సెవెన్ అలా తెప్పిస్తామన్నమాట. ఇవైతే చిన్నవి టెన్ రూపీస్ మైక్రాన్ సబ్బులు ఉంటాయి కదా, ఇవైతే గిన్నెలు క్లీన్ చేసుకోవడానికి అయితే ఎక్సో యూస్ చేసేది ముందైతే, కానీ ఎందుకు అది నచ్చక ఈ మధ్య అయితే మొత్తం మైక్రానే యూస్ చేస్తున్నాం గిన్నెలకి కూడా. ఇవి వచ్చేసి సంతూర్ సోప్స్ అనమాట, మా అత్తమ్మ వాళ్ళు కూడా పెట్టుకుంటారు ఇవి. ఇది వచ్చేసి ఫెరం లవ్లీ మా అక్కకి. ఇవైతే ఫాన్స్, నేనైతే ఫాన్సే యూస్ చేస్తాను. నాకు పెద్దది డబ్బా అయితే ఇష్టం ఉండదు, ఇలా చిన్న చిన్న ప్యాకెట్సే ఇష్టం, అందుకనే ఎప్పుడు ఇలానే తెప్పించుకుంటాను నేనైతే. ఇవి వచ్చేసి బ్రషెస్ అనమాట. బ్రషెస్ కూడా ఎవ్రీ మంత్ చిన్నవి ఫైవ్, పెద్దవి కూడా ఫైవ్ అయితే తెప్పిస్తాము ప్రతి మంత్. పెద్దవాళ్ళం సిక్స్ మెంబర్స్ ఉంటాం కాబట్టి మా మామయ్య అయితే బ్రష్ ఏం యూస్ చేయరు, అందుకనే ఫైవ్ మాత్రమే తెప్పిస్తాం. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ అనమాట. ఇన్స్టెంట్గా ఇది ఏదో సామాన్ కొంటే అయితే ఫ్రీ వచ్చింది. ఇవి అన్నమాట. చూడండి మా గ్రాసరీస్ అయితే ఈ మంత్ వచ్చేసి ఇవైతే తీసుకున్నాను. సో ఎందుకో షేర్ చేయాలనిపించి వీడియో అయితే తీశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.